మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా పద్దెనిమిదవ తేదీ మార్చి మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సోమవారం దినపు ధ్యానాంశము క్రీస్తును గూర్చిన ధ్యానము ఐదవ భాగము. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్నటువంటి ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ప్రియులారా, మరి దినపు వాక్య ధ్యానంలోనికి వెళదాం. బైబిల్ గ్రంథాలు తెరిచిపెట్టుకోండి, తలలు వంచండి, కండ్లు మూసుకోండి. దేవుని సహాయం చేత వాక్య ధ్యానంలో ముందుకు వెళదాం, ప్రార్థించుకుందాం. కృప కలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. ఆధారభూతుడా, నమ్ముకోదగిన సహాయకుడా, మీ ఉన్నతమైన శ్రేష్టమైన పవిత్రమైన ప్రేమ చేత మమ్మల్ని ప్రేమించి నడిపిస్తున్న దేవా, మీకే మహిమ చెల్లిస్తున్నామయ్యా. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో జీవార్థమైన మాటలు వినుటకు కృపణిస్తున్నారు అయా. వినగల చెవిని, గ్రహించగల మనసును మాకు దయచేయండి అయ్యా. మీ మాటల్లో జీవాన్ని, హెచ్చరికను, ఆదరణను నాయన మేము ఎరిగి ఉండడానికి కృప దయచేయండి. వాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకోవటానికి కృపణిస్తున్న దేవా, సద్వినియోగపరుచుకునే జ్ఞానాన్ని, సామర్థ్యాన్ని దయచేయండి. నా తండ్రి, మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యాన్ని మాత్రమే బయలుపరచమని, తద్వారా మీరే మహిమ ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, నిన్నటి దినాన మరి క్రీస్తును గూర్చినటువంటి ధ్యానం అనే విషయంలో మనం జవాబుదారీతనం, అకౌంటబిలిటీ అనే అంశాన్ని గురించి మనం నేర్చుకున్నాం. ఎందుకు క్రీస్తు ప్రభు గురించి మనం తెలుసుకోవాలి అనే విషయంలో ఆయన ఏమై ఉన్నాడని, అలాగే ఆయన గురించి ఇతరులకు ప్రకటించాలన్నా, అలాగే ఆయన స్వారూప్యంలోనికి వెళ్లాలన్నా, ఆయన శిష్యుల వలె ఉండాలన్నా, విశ్వాసంలో బలపడాలన్నా, నిన్నటి దినాన్న మనం చూసిన జవాబుదారీగా ఉండాలన్నా, ఈ విషయాల కొరకు ఆయనను మనము ఎరిగి ఉండాలి అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఇంకా ఈ యొక్క జవాబుదారీతనంలో చెప్పాలంటే ఈ రోజుల్లో చాలామంది యేసు ప్రభు వారిని ఒకవేళ ప్రార్థించకుండా, యేసు ప్రభు వారిని ఎరగకుండా కూడా తండ్రి అయినటువంటి దేవుని మనం నేరుగా కలుసుకోవచ్చని, ఆయన ఆరాధించవచ్చని, యేసు ప్రభు ప్రాధాన్యత లేదనే విషయాన్ని చాలామంది చెప్పటానికి ప్రయత్నిస్తూ ఉంటారు కదా. చాలా వరకు తండ్రిని చేరుకోవటానికి కుమారుని అవసరత లేదని చెప్పే కొన్ని మతాలు ఉన్నాయి. అలాగే మనలో కూడా చాలామంది అలాంటి వాదన వినిపిస్తూ ఉంటారు. కానీ దేవుని యొక్క నియమంలో కుమారత్వానికి ఇవ్వబడిన ప్రాధాన్యత మనం బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. మత్తయి సువార్త పదో అధ్యాయం నలభై వచనంలో, మిమ్మును చేర్చుకునివాడు నన్ను చేర్చుకును, నన్ను చేర్చుకునివాడు నన్ను పంపిన వానిని చేర్చుకునెను అన్నారు. కనుక పరలోకం చేరుకోవాలి అంటే ఆయనే మార్గం తప్పించి మరొక మార్గం లేదు. నేను మరొక మార్గం కనిపెట్టాలి, ప్రయత్నించాలి, వెతకాలి అంటే ప్రయత్నాలు వృధా అవుతూ ఉంటాయి. ఎందుకనంటే ప్రభువారు చాలా స్పష్టంగా చెప్పారు. ఇక్కడ కూడా ఈ వచనంలో మనం చూసినప్పుడు నన్ను చేర్చుకునివాడు నన్ను పంపిన వానిని చేర్చుకొనును అంటున్నారు. కనుక మనం తండ్రి అయిన దేవుని ఎరగాలన్నా చేరుకోవాలన్నా ఆయనను మనం చేర్చుకోవాలి కదా. మన యోహాను సువార్త మొదటి అధ్యాయంలో కూడా తండ్రి రొమ్ము రొమ్మును ఆనుకొనిన కుమారుడే ఆయనను బయలుపరిచెను అన్నారు. ప్రియులారా, దేవుని చిత్తంలో మనం ఎప్పుడు కూడా మన ప్రయత్నాలు యథార్థంగా నేరుగా దేవుని చేరుకోవటానికి ఉండే ప్రయత్నాలు మనం చేసేటప్పుడు అందుకొరకేసిన సమాచారాన్ని జీవగ్రంథం మనకు చాలా సూటిగా స్పష్టంగా తెలియపరుస్తుంది. యోహాను సువార్త పదమూడు ఇరవైలో కూడా, నేను ఎవని పంపుదునో వాని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నవాడగును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వాని చేర్చుకున్నవాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్పాను. కనుక దేవుని చిత్తము స్పష్టంగా మనకు ఆ విషయాన్ని తెలియపరిచేటప్పుడు తీర్పు దినాన మనం చేరుకోవాల్సిన నిత్యత్వానికి జవాబు క్రీస్తులో ఉందని సిద్ధపాటు కలిగి ఉండటాన్ని బట్టి మాత్రమే ఆ స్థితిని మనం చేరుకోగలుగుతాం. అంటే మనం చేరుకోవాల్సిన స్థితి జవాబుదారీగా మనం చేసే ప్రయత్నము క్రీస్తులో చేయాలి గనుక క్రీస్తును గూర్చి పూర్తి అవగాహన మనకి తెలిసి ఉండాలి. దేవుని చిత్తాన్ని జరిగించాలన్నా, ఆత్మీయ విషయాల్లో బలపడాలన్నా వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్న మాట యేసు ప్రభువారు బోధించిన విషయాలు, యేసు ప్రభువారు శరీరరీతిగా మాదిరి చూపించిన విషయాలను మనం తెలుసుకుని అధ్యయనం చేసి ఆ ప్రకారంగా మనము కొనసాగవలసిన వారమై ఉన్నాం. కొంతమంది వితండవాదాలు పెడుతూ ఉంటారు, యేసు ప్రభు దేవుడా మరొకటాని. లేఖనాలు మనకి చాలా స్పష్టంగా చెబుతున్నాయి. తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, నేర్పులేని మూడుల వితర్కములను జగడములను పుట్టించినని ఎరిగి అట్టి వాటిని విసర్జించుము అన్నారు. వాక్యం చెప్తున్నటువంటి స్పష్టమైనటువంటి సూటిగా తేటగా మాట్లాడుతుంటే ఇవి కాకుండా కొంతమంది నేర్పులేని మూడుల వితర్క జగడములను పుట్టించేటటువంటి వాటిలో సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. నీకు ఆత్మీయంగా ఏమైనా అనుమానాలు ఉన్నాయా? ఆత్మీయంగా నీకు ఏదైనా స్పష్టత లేకుండా ఉందా? ఎక్కడ పరిష్కారం అవుతుందంటే దేవుని వాక్యంలోనే. ఏ వాక్యంలో నీకు స్పష్టత లేదో ఆ వాక్యంలోనే స్పష్టత కలుగులాగున ధ్యానించాలి కదా. ఈరోజు యేసు ప్రభు దేవుడా, అవునా కాదా, తండ్రిని చేరుకోవటానికి యేసు ప్రభు అవసరమా, ఇలాంటి చాలా విధమైనటువంటి ప్రశ్నలు సమాజంలో, ముఖ్యంగా మన ఆత్మీయ సమాజంలోనే లేవనెత్తబడుతూ ఉంటాయి. ఇలాంటి వితర్కాలను గురించి ఆలోచన చేసేటప్పుడు వ్యక్తులతో మనం జగడమాడే కంటే యేసుక్రీస్తును గూర్చినటువంటి ధ్యానం ఏదైతే మనం చేస్తూ ఉన్నామో మన ప్రశ్నలకు సమాధానం అనేకం మనకు అందులోనే దొరుకుతూ ఉంటాయి. కనుక విలువైనటువంటి సమయాన్ని మనం ఎప్పుడు కూడా వాక్య ధ్యానంలో గడిపినట్లయితే ఎంతగా ఎక్కువగా పరిశీలనగా మనం బైబిల్ గ్రంథాన్ని చదువుతామో అంత చక్కటి జవాబు అనేది మనం అక్కడి నుంచే పొందుకోగలుగుతాం. అయితే ఈ క్రమంలో మనం జాగ్రత్తగా క్రీస్తును గూర్చినటువంటి ధ్యానం అనేటువంటి విషయంలో మనం ఏ రీతిగా ధ్యానించాలి అనే అంశాన్ని చివరిగా మనం చూడబోతున్నాం. ఎందుకనంటే జీవగ్రంథంలో మాటలు ఏ రీతిగా వ్రాయబడ్డాయని ఆలోచన చేస్తే దేవుడు తన సంకల్పాన్ని మానవులకు తెలియపరచటంలో ఏమాత్రము కూడా రహస్యం ఉంచకూడదని, ఏమాత్రము వితర్కాలకి అవకాశం ఇవ్వకూడదని బైబిల్ గ్రంథంలో విషయాలన్నింటినీ చాలా స్పష్టంగా వ్రాసి వచ్చారు. ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో రహస్యములు యెహోవా వశము, బయలుపరచబడినవి మనవి అన్నారు. అంటే ఆయన ఏం చెప్పాలనుకున్నారో అన్నిటినీ బయలుపరిచారు. ఒకవేళ బయలుపరచబడని విషయం ఏదైనా ఉన్నట్టయితే అది మనది కాదు, దాని కొరకు ఆలోచన చేయవలసిన పని కూడా మనకు లేదు. ఏదైతే లిఖింపబడిందో, మనం ఈ మాట ఇంకా అర్థం కావాలి అంటే లూకా సువార్తలో ఆయన రాసిన గ్రంథకర్త మాటలను మనం ప్రారంభంలో చూస్తే గ్రంథం ఎలా రాయబడిందో మనం ఒక చక్కని మాట చూడొచ్చు. లూకా సువార్త మొదటి అధ్యాయము మొదటి నాలుగు వచనాల్లో ఈ సువార్తను రాసిన వైద్యుడైన లూకా అంటున్నారు, ఘనత వహించిన థియోఫిలా, ఆరంభము నుండి కన్నులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యన నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా వ్రాయుటకు అనేకులు పూనుకున్నారు. కనుక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకునుటకు వాటినన్నిటినీ మొదటి నుండి తరచి పరిష్కారముగా తెలుసుకున్న ఉన్న నేనును నీ పేరట వాటిని గురించి వరుసగా రచించుట యుక్తమని ఎంచిచితిని అన్నారు. ఇక్కడ చూస్తే ఆ విషయాలను తరి తరిచి పరిష్కారముగా తెలుసుకుని, మనం ఏ వాక్యం అయితే మనం చదువుతున్నామో అది తరిచి పరిష్కారముగా తెలుసుకుని, ఇంకా విషయాలను గురించి పేతురు గారు అయితే తన పత్రికలో మనుషులు ఇచ్చనించి ప్రేరేపింపబడి రాయలేదు, కానీ దేవుని ఆత్మచేత ప్రేరేపింపబడి ఈ లేఖనాలను రాశారు. కనుక ప్రియులారా, లేఖనపు అధికారాన్ని గురించి మనం ఆలోచన చేస్తే కొన్నిసార్లు చాలామంది విశ్వాసుల్లో ఒక అపోహలు ఉంటూ ఉంటాయి. పేరెన్నికగానటువంటి పెద్ద పెద్ద దైవజనులు, సువార్థికులు ఏదైనా చెబుతున్నప్పుడు దాన్ని ప్రశ్నించటానికి వారు ఇష్టపడరు. కారణం ఏమిటంటే అంతటి గొప్ప దైవజనుడు చెప్పాడు అంటే అది నిజం గనక నమ్మాలి అనేటువంటిది. కానీ వాక్యం అలాంటి ఆధారం ఇవ్వలేదు కదా. పౌలు సీల కంటే గొప్ప భక్తులు ఎవరు కూడా, గొప్ప బోధకులు ఎవరు కూడా ఇప్పుడు లేరు. ఎవరి స్థాయిలో వాళ్ళు పనిచేశారు. అయితే పౌలు సీల చెప్పిన సంగతులనే బెరయ సంఘస్థులు అలాగున్నావో లేదో అని పరిశీలన చేశారు. అంటే క్రీస్తును గూర్చిన ధ్యానము ఎలా ఉండాలి అనే విషయం ప్రియులారా చాలా జాగ్రత్త. ఆత్మీయ విషయాల్లో ఈ విషయాలను కనుక సరిపోల్చుకోకపోయినట్లయితే విశ్వాసంలో పడిపోయేటటువంటి ప్రమాదం ఉంది. నిన్నటి దినాన్ని మనం చెప్పుకున్నాం, ఏదైనా సరే ఒక పరీక్ష కొరకైనటువంటి తప్పుడు సమాచారాన్ని నీకు ఇచ్చినప్పుడు ఆ తప్పుడు సమాచారంతో నువ్వు సిద్ధపడితే రేపటి దినాన పరీక్షల్లో ఈ తప్పుడు సమాచారం ఇచ్చిన వ్యక్తి నీకు మార్కులు వేయరు. మార్కులు వేసేది ఎవరు? ఆ పరీక్ష పెట్టినటువంటి ఆయన, నిర్వహించిన ఆయన మార్కులు వేస్తారు. అందుకని ఆయన దృష్టిలో పెట్టుకుని నువ్వు ఆ పరీక్షకు సిద్ధపడాలి కానీ నీ సమాచారం ఇచ్చేవారిని బట్టి కాదు. సమాచారం ఇచ్చేవారు నిమిత్త మాత్రులు. కానీ నీవు సిద్ధపడేటటువంటి ఆ పరీక్ష నిర్వాహకుడు ఒకడున్నాడు. ఆయనే ప్రభు, ఆయనే తీర్పరి, ఆయనే తీర్పు తీర్చువాడు. కనుక నీ దృష్టి అంతా ఆయన మీద దృష్టి పెట్టి నువ్వు పరీక్షకు సిద్ధపడాలి. కానీ ఈనాటి నీకు సమాచారం అందించే వారి మీద పూర్తిగా దృష్టి పెట్టి నిన్ను రేపటి దినాన తీర్పు తీర్చే దేవుని మర్చిపోతే ఆ పరీక్షలో ఫెయిల్ అయిపోతావు.
అందుకొరకు దేవుడు ఆ స్వేచ్ఛను మానవాళికి ఎంతవరకు ఇచ్చారంటే బైబిల్ అనేటి ఒక పరిధినిచ్చారు. ఈ పరిధి దాటి నువ్వు బయటకు వెళ్ళకూడదు. ఈరోజు చాలామంది పరిధి దాటి బయటకు వెళ్ళిపోతున్నారు, చాలామంది దాన్ని నమ్ముతున్నారు. కానీ ఎప్పుడైనా ఆలోచన చేసావా, దేవుడు ఒక పరిధి అనేది మనకు తెలిసేలాగా పెట్టారు. అదే జీవగ్రంథమైనటువంటి వాక్యం. ఈ జీవగ్రంథ పరిధిని దాటకుండా వెళ్ళటానికి ప్రయత్నించాలి. కొంతమంది ప్రవచనాలని, కొంతమంది దర్శనాలని, మరొకటని మరొక విషయంలోకి వెళుతూ ఉంటారు. కానీ వాస్తవ విషయం ఏమిటయ్యా అన్నట్లయితే దేవుని యొక్క చిత్తము ఆ విషయాలకు సంబంధించిన పరిధిని కూడా వాక్యంలో పొందుపరిచారు. కనుక ఈ విషయాలను జాగ్రత్త కలిగి ఉండాలి. ఇక తరువాత మనం చూసినట్లయితే ఈ వాక్యాన్ని అంటే ముఖ్యంగా క్రీస్తు ప్రభువుని గురించి ధ్యానించాలి అని అంటే ఏం చేయాలి, ఎలాగైతే మనం ధ్యానించగలుగుతాం అని ఆలోచన చేస్తే మనం ఎజ్రా గ్రంథంలోనికి వెళదాం. అక్కడ ఒక మాదిరి నేను చూపిస్తాను. ఎజ్రా గ్రంథము ఏడవ అధ్యాయము పదో వచనంలో, ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకునుటకు ఇశ్రాయేలీలకు దాని కట్టడలను విధులను నేర్పుటకును దృఢ నిశ్చయము చేసుకొనెను. చూడండి, ఎజ్రా శాస్త్రి ఏం చేశాడయ్యా అన్నట్లయితే ఆ ధర్మశాస్త్రాన్ని గురించి పరిశోధించి, చూడండి, తర్వాత దాని చొప్పున నడుచుకోవాలి, ఇశ్రాయేలీయులందరూ దాని కట్టడలను విధులను నేర్చుకోవాలని ఒక నిశ్చయానికి వచ్చారు. అలా నిశ్చయానికి రాకమునుపు మొదటి చేసింది ఏమిటయ్యా అంటే ధర్మశాస్త్ర గ్రంథమును పరిశోధించి. ప్రియులారా గమనించండి, మొట్టమొదటి నిర్ణయం ఏమిటయ్యా అంటే యేసు ప్రభువుని గురించి నేను ధ్యానించాలి అని అనుకున్నట్లయితే యేసు ప్రభువుని గురించి ఈ భూమి మీద నీకు వివరంగా చెప్పగలిగిన ఏకైక గ్రంథం బైబిల్ గ్రంథం కదా. మీరు బైబిల్ గ్రంథాన్ని ఆధారం చేసుకుని ఎన్నో రకాలైనటువంటి పుస్తకాలు వ్రాయబడ్డాయి, రచించబడ్డాయి, వివరించబడ్డాయి, ముద్రించబడ్డాయి, ప్రచురించబడ్డాయి. అవన్నీ సంతోషమే. కానీ మూలమేమిటయ్యా అంటే ఇదిగో దేవుని గ్రంథమైనటువంటి బైబిల్. కనుక బైబిల్ గ్రంథాన్ని నేను పరిశీలించాలి అని అంటే యేసు ప్రభువుని గూర్చి పూర్తి సమాచారం నీకు ఎక్కడ దొరుకుతుంది అంటే బైబిల్ గ్రంథంలో పూర్తిగా దొరుకుతుంది. కనుక మొదటిగా నేను యేసయ్యను గురించి నేను తెలుసుకోవాలి అని నువ్వు అనుకుంటే యేసు ప్రభువుని గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నంలో ఇప్పటి వరకు మనం చెప్పుకున్నాం, మనం క్రీస్తుని గురించి ఎందుకు ధ్యానం చేయాలి అంటే ఆయన దేవుడై ఉన్నాడని, ఆయన మన సారూప్యంలోనికి ఎదగాలని, ఆయన తీర్పు తీర్చువారని, ఆయన యొక్క శిష్యులుగా ఉండాలని, ఆయన మాటే మనకి తీర్పు తీర్చేదని, ఇలా ఎన్నో విషయాలను మనం తెలుసుకున్నాం కదా. వీటన్నిటి ఉపయోగం తెలుసుకున్నప్పుడు మనలో కలిగే భావం ఏమిటంటే ఆయన గురించి నేను ధ్యానం చేయాలి. ఆయన గురించి ధ్యానం చేస్తే ఇన్ని మేలులు ఉన్నాయి అన్నట్లయితే నేను ఆయన గురించి ధ్యానం చేయాలి. ఎక్కడ ధ్యానం చేయాలి అంటే మూలము ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకు. ఎజ్రా గారు ఒక చక్కని మాదిరి ఏం చేస్తున్నారయ్యా అంటే ఆ వాక్యాన్ని స్థిరపరిచి ధ్యానించాలి అన్నట్లయితే మొట్టమొదటిగా ఇదిగో ఆ గ్రంథాన్ని పరిశీలనగా చదవటం ప్రారంభించారు.
యేసు ప్రభువుని గురించి తెలుసుకోవాలి అని అంటే మనకి సువార్తల్లో కనిపించేటువంటి కొన్ని సంఘటనల ద్వారా ఆయన తెలుసుకుంటామంటే, యేసు ప్రభు వారి గురించి బైబిల్ గ్రంథంలో ఎంత వివరంగా రాయబడింది అన్నట్లయితే, యేసు ప్రభు గారి గురించి తెలుసుకోవాలంటే ఆదికాండం చదవకుండా యేసు ప్రభు నీకు అర్థం కారు. అవునంటారా కాదంటారా? ఒక మాటలో చెప్పాలి అంటే ఆయన వంశావళి గురించి చెప్పారు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము మొదటి నుంచి పదిహేడు వచనాలు మీరు తీర్కున్నప్పుడు చదువుకున్నట్లయితే, అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి, అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను కనెను, అతని అన్నదమ్ములు కలెను, యూదా తామారునందు పెరేసును జెరాహును కనెను. ఇలా చెప్పుకుంటూ పోతే పదిహేడు వచనాలు మొదలుకొని పదిహేడు వచనంలో ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నయు పద్నాలుగు తరములు, దావీదు మొదలుకుని యూదులు బబులోను కొనపోబడిన కాలం వరకు పద్నాలుగు తరములు, బబులోను కొనపోబడినది మొదలుకుని క్రీస్తు వరకు పద్నాలుగు తరములు. ఇంచుమించు ఇక్కడ నలభై రెండు తరాలు కనబడుతున్నాయి. చూసారా ప్రియులారా? అంటే యేసు ప్రభువుని గురించి తెలుసుకోవాలంటే ఒక నలభై రెండు తరాలను గురించి ఇక్కడ ఈ యొక్క సువార్తలో రాయటం అనేది మనం చూస్తూ ఉన్నాం. సువార్తల్లో మనం చూస్తే నాలుగు సువార్తలు ఎందుకు రాయబడ్డాయి? మత్తయి సువార్త, ఇక్కడ మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఈ నాలుగు సువార్తలను వివిధ రకాలుగా వ్రాశారా ఎందుకు అన్నట్లయితే, ఆయనను గురించి ఎరిగి ఉండుటకు ప్రతి ఒక్క గ్రంథకర్త చాలా వివరంగా ఏ విషయాలను స్పర్శించాలో ఆ విషయాలను స్పర్శిస్తూ చక్కగా ఆయనను గురించి వివరించారు. ఎందుకు యేసు ప్రభు గురించి నాలుగు సువార్తలు ఎందుకు, ఒక సువార్త అయితే సరిపోతుంది కదా అంటే, ఆయనను గూర్చి పూర్తిగా ఎరిగి ఉండుటకు అవసరమైన సమాచారం ఏదైతే ఉందో అది పరిపూర్ణంగా అందించటానికి నాలుగు సువార్తలను అందించారు. అందుకనే ఇక్కడ మొదటగా మనం చూస్తే ఆయనను గూర్చి ఎరిగి ఉండుటకు వంశావళిలోకి మనం వెళ్ళినట్లయితే ఆదికాండం నుంచి ప్రారంభమైనటువంటి వంశావళులన్నీ కూడా ఆయనను ఏ రీతిగా మెస్సయ్య అభిషక్తుని వరకు నడిపించాయనేటువంటి చక్కని విషయాన్ని మనం చూడగలుగుతున్నాం. యేసు ప్రభువుని గురించి ఇందాక మనం మత్తయి సువార్తలో చూసినటువంటి ఒక క్రమం ఉన్నట్లయితే, లూకా సువార్తలో యేసు ప్రభువుని గురించి ఆదాము వరకు కూడా కూడా ఒక వంశాన్ని మనం చూస్తూ ఉంటాం. లూకా సువార్త మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి మీరు ఖాళీగా ఉన్నప్పుడు చదవండి. యేసు బోధింప మొదలు పెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఏండ్లు ఈడుగలవాడు. ఆయన యోసేపు కుమారుడని ఎంచబడెను. యోసేపు హేలీకి, హేలీ మత్తుతుకు, మత్తుత లేవికి, లేవి మెల్కికి, మెల్కి అన్నకు ఎన్నా యోసేపునకు, యోసేపు మత్తీతుకు, మత్తీతుకు ఆమోసుకు, ఆమోసు నహూముకు, నహూముకు ఎస్లీకి, ఎస్లీ నగ్గీకి, ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే చివరన ముప్పై ఎనిమిదో వచనం, కెయినాను ఎనోషుకు, ఎనోషుకు సేతును, షేతు ఆదాముకు, ఆదాము దేవుని కుమారుడు అన్నారు. చూసారా? అంటే దేవుని ప్రణాళిక ఎంత స్పష్టంగా ఉందో పూర్తిగా మనం తెలుసుకోగలిగితేనే. ఇవన్నీ తెలుసుకోకపోతే యేసు ప్రభు దేవుడా, ఎక్కడ చెప్పారు, ఇలాంటి వితండవాదాలు మాట్లాడుతూ ఉంటారు. అందుకని దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని పరిశీలనగా చదవటానికి నిర్ణయించుకుంటే దేవుని యొక్క ప్రణాళిక ఏమిటో, క్రీస్తు ప్రభు భూమి మీద శరీరరీతిగా ఉండడానికి గల కారణం ఏమిటో చాలా స్పష్టంగా వాక్యం అనేది తెలియపరచటం మనం చూస్తూ ఉన్నాం. ఇక రెండవది, మొదటిది ధ్యానించాలి. రెండవది మనం చూసినట్లయితే ఎజ్రా గ్రంథం ఏడో అధ్యాయం పదో వచనం వరకు ప్రకారంగా మొదటగా ధర్మశాస్త్రమును పరిశోధించి, రెండోది దాని చొప్పున నడుచుకొనుటకు. ప్రియులారా జాగ్రత్తగా గమనించండి. రెండో విషయం ఏమిటట, దాని చొప్పున నడుచుకొనుటకు అన్నారు. వాక్యాన్ని వినాలి, గైకొని ఆ ప్రకారంగా ప్రవర్తించాలి. యేసు ప్రభువారు యోహాను సువార్త పదమూడో అధ్యాయము ఐదో వచనంలో ఒక చక్కని మాట అన్నారు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఐదవ వచనం, అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యులు పాదములు కడుగుటకు తాను కట్టుకొని ఉన్న తువ్వాలతో తుడుచుటకు మొదలుపెట్టెను. ఇట్లు చేయుచు ఆయన సీమోను పేతురునొద్దకు వచ్చినప్పుడు అతడు, ప్రభువా, నీవు నా పాదములు కడుగుదువా అని ఆయనతో చెప్పెను. ఇక్కడ మనం చూస్తే ప్రభువారు సాత్వికాన్ని గురించి, దీనత్వాన్ని గురించి, తగ్గింపును గురించి ఆయన దాసునిగా ఈ భూమి మీద శరీరరీతిగా జన్మించారు. ప్రియులారా, అది ఏదైతే ఉందో అది ఆయన ఆచరిస్తూ ఉన్నారు కదా, ప్రాక్టీస్ అన్నారు. ఈరోజు మనం కూడా మన జీవితాల్లో దేవుని యొక్క చిత్తాన్ని మనము నెరవేర్చవలసిన వారమై ఉన్నాం. ఇక్కడ చదివినటువంటి యోహాను సువార్త పదమూడులో పదహారులో అంటారు, దాసుడు తన యజమాని కంటే గొప్పవాడు కాదు, పంపబడిన వాడు తన పంపిన వాని కంటే గొప్పవాడు కాదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అంటున్నారు. కనుక ప్రియులరా, మనము కూడా మన యొక్క యజమానుడే ఆ రీతిగా జీవించినప్పుడు మనమే రీతిగా జీవించాలి అన్నట్లయితే మనము కూడా అభ్యసించవలసిన వారమై ఉన్నాం. యేసు ప్రభువారు ఏదైతే బోధించారో అదే అభ్యసించారు, అదే ఆయన ప్రవర్తించారు. మాట ఒకటి ప్రవర్తన ఒకటి కాకూడదట. యేసు ప్రభువారు మాట ప్రవర్తన కూడా ఏకరీతిగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన సాత్వికాన్ని, ప్రేమను, క్షమాపణను, పరిశుద్ధతను ఏదైతే బోధించారో అవన్నీ కూడా నెరవేర్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక మనం కూడా క్రీస్తు ప్రభువుని ఎరిగి ఉండటం అంటే ఆయన గురించి వాక్యాన్ని పరిశీలనగా పరిశోధనాపూర్వకంగా చదవటమే కాకుండా ఆయన బోధల్లో మనం ఎప్పుడైతే నడుస్తూ ఉన్నామో, ఆయన చిత్తాన్ని ఎప్పుడైతే జరిగిస్తూ ఉన్నామో, ఆయన ఆజ్ఞలు ఎప్పుడైతే చేస్తూ ఉన్నామో, ఆయనను గురించి ఎరిగి ఉండే భావం. చూడండి, ఏదైనా ఒక విద్యను నేర్చుకోవాలి అని అంటే ప్రాక్టికల్, థియరీ అని రెండు ఉంటాయి. ఎప్పుడూ థియరీ చెప్తే అర్థం కాదు. ఆ థియరీని ప్రాక్టికల్లోకి వెళితే ఆ భావం ఏమిటో తెలుసుకుంటే ఎంతో సునాయాసంగా అర్థమవుతూ ఉంటుంది కదా. అలా యేసు ప్రభువుని గురించి తెలుసుకోవటం అంటే కేవలము లేఖనాలు ధ్యానించటమే కాదు. కొంతమంది మనం చూస్తూ ఉంటాం, వారికి లేఖనాల్లో చాలా మెమరీ, చాలా జ్ఞానం ఉంటూ ఉంటుంది. మనల్ని మాట్లాడకుండా ఇక్కడ వచ్చినాలు అక్కడ, అక్కడ వచ్చినాలు ఇక్కడ చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ కావాల్సింది ఏమిటయ్యా అంటే దానితో పాటు వారి ప్రవర్తన కూడా ఉన్నట్లయితే ఆ క్రీస్తును గూర్చిన భావం ఏమిటో మనకు తెలి తెలియపరచబడుతుంది. అంటే మన స్వ అనుభవాన్ని మనం పొందుకోవాలి. క్రీస్తుని గురించి తెలుసుకోవాలి అంటే కేవలము లేఖనాలు ధ్యానించటమే కాకుండా ఆ ప్రేమను గురించి, ఆ మాధుర్యాన్ని గురించి, ఆ తగ్గింపు జీవితాన్ని గురించి ప్రభువారు ఏదైతే బోధించారో, ఏదైతే జీవించారో మనము కూడా అలా జీవించటం అంటే ప్రాక్టికాలిటీ వస్తే ఇంకా ఎక్కువగా తెలుసుకుంటావు. క్షమించటంలో ఉన్న ఆనందం ఏమిటో, పరిశుద్ధతలో ఉన్న బలం ఏమిటో నువ్వు తెలుసుకోవటానికి ఉపయోగకరంగా ఉంటుంది. కానీ చాలామంది తెలుసుకునే వరకే ఆగిపోతూ ఉంటారు. కానీ నువ్వు తెలుసుకుని దాన్ని ఆచరించ మొదలు పెట్టినట్లయితే క్రీస్తును గూర్చి తెలుసుకోవటానికి మరింత గొప్ప అవకాశాన్ని నువ్వు పొందుకుంటున్నావు గనక నువ్వు అభ్యసించవలసిన వ్యక్తివై ఉన్నావు. కనుక ప్రియులరా, ఆత్మీయ జీవితాల్లో ఉపయుక్తమైన పాఠము క్రీస్తును గూర్చినటువంటి జ్ఞానం, ధ్యానము. ఎందుకు క్రీస్తుని గురించి నేను ధ్యానించాలి అన్నప్పుడు ఆయన చిత్తం మనం ఎరిగిన వారుగా, మరి రేపటి దినాన్ని ఆయన తీర్పులోకి మనం వెళ్ళబోతూ ఉన్నాం. ఆయన మనల్ని తీర్పరి, ఆయన సంతోషపెట్టేవారుగా ఉండాలి. ఆయనకు ఆయన చేత మనం ఎంపిక చేయబడాలి. ఈ కారణాలని మనం ఒకసారి తలపోసుకున్నట్లయితే క్రీస్తుని గురించి నేను ఎందుకు ధ్యానించాలి అన్నట్లయితే మరొకసారి చెప్తున్నాను. మొదటిగా ఆయన ప్రభు అయి ఉన్నాడని, ఆయన ప్ర ఆయన మెస్సయ్య ఉన్నాడని తెలుసుకోవటం కోసం. రెండవదిగా ఇతరుల కొరకు క్రీస్తును ప్రకటించాలి అంటే ఆయన గురించి మనకు పూర్తిగా తెలిసిన వారమై ఉండాలి. తరువాత ఆయనను అనుసరించవలసిన వారుగా ఉండటానికి ఆయనను గురించి ఎరిగి ఉండాలి. విశ్వాసంలో బలపడుటకు ఆయన గురించి ఎరిగి ఉండాలి. క్రీస్తు ప్రభు స్వారూప్యములో ఉండటానికి, ఆయన మాదిరిని కలిగి ఉండటానికి ఆయనను ఎరిగి ఉండాలి. ఆయనకు జవాబుదారీతనంగా ఉండటానికి ఆయన ఎరిగి ఉండాలి. చివరిగా ఈరోజు పాఠంలో ఆయనను ఎరిగి ఉండటానికి ఏం చేయాలి అనేటి, ఆయన్ని ధ్యానించటానికి ఏం చేయాలన్న విషయాలను గురించి మనం తెలుసుకున్నాం. ఆ రీతిగా క్రీస్తు ప్రభువును గూర్చి చక్కని ధ్యానాన్ని కలిగి ఉందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింపులోనికి నడిపించండి అయ్యా. వాక్యము విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయండి అయా. మీ ప్రేమను బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నామయ్యా. ఏ పాటి వారమునైనా మీ కృపను బట్టి మమ్మల్ని నడిపిస్తున్న దేవా, అనునిత్యము దర్శించి మీ వాక్యము చేత బలపరుస్తున్న దేవా, మీకే మహిమ, మీకే ఘనత ఆరోపిస్తున్నామయ్యా. విన్నటువంటి వాక్యాన్ని మా హృదయాల్లో స్థిరపరచండి, బలపరచండి నా తండ్రి. నాయన, నీరు కట్టిన తోట వలె మా హృదయాల్లో ఆ వాక్యము ఫలించి మా జీవితాలు మార్చుట కృప దయచేయండి. ఈ వర్తమాన కార్యక్రమం ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమ ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.